Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే రాగి ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దామండి. మరి మనం చాలా రకాల ఉప్మాలు చేసుకుంటాం కదా, మరి మన బ్రేక్ఫాస్ట్లో ఇలా రాగి ఉప్మా కనుక యాడ్ చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. సో మరి వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి పల్లీలు, ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా శనగపప్పు, ఇవన్నీ పోపు గింజలన్నీ కూడా వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పులు లాస్ట్కి ఫ్రై చేసుకుని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటిని మంచిగా ఫ్రై అయిపోనివ్వాలి. ఇవైతే వేగిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మనకి వేరే వెజిటేబుల్స్ కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి. పిండిని ఫ్రై చేసుకోవాలి. దీనికోసం అని చెప్పేసి నేను ఆల్రెడీ పక్కన హాట్ వాటర్ కూడా పెట్టుకున్నాను ఈ టిఫిన్ కోసం. అయితే మనం ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. లేదు రాగి పిండి ఎక్కువ కావాలనుకుంటే రవ్వ కాస్త తక్కువ తీసుకుని రాగి పిండి ఎక్కువ తీసుకోవాలి. నేను రెండు కూడా ఈక్వల్గా తీసుకున్నాను. పిండి వేగిపోయిన తర్వాత రవ్వ కూడా వేసి అది కూడా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టేసి మాడిపోకుండా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్పుల వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ 4 కప్పులు వేసాను నేను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని తర్వాత ఇంకొక కప్పు అయితే యాడ్ చేశాను నేను. మొత్తం 2 కప్పులకి 5 కప్పులు వాటర్ అయితే వేసాను. 4 కప్పులైనా కూడా సరిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కాస్త ఎక్కువ వేసుకుంటే ఈ ఉప్మా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, మనకి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకొక నిమిషం ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ టైంలో దీనిపైన కాస్త నెయ్యి వేసేసి ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసుకోవాలి. నెయ్యి వేయడం వలన ఉప్మా చాలా టేస్టీగా ఉంటుందండి.
చూడండి, నెయ్యి అంతా కరిగింది కదా. ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేసుకుంటే మనకి చక్కగా వేడివేడిగా హెల్తీగా మంచి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. క్యారెట్తో పాటు ఇంకా మనకి కావాలంటే బఠానీ, అలాగే బీన్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి వేసుకున్నప్పుడు వాటరు ఇంకాస్త ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, మనకి ఇంకా ఉప్మా రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆపేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా హెల్తీగా రాగి పిండి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. సో మనకి ఉప్మా చేయడానికి ఎంత టైం పడుతుందో రాగి ఉప్మా చేయడానికి కూడా అంతే టైం పడుతుంది. సో అప్పుడప్పుడు మన బ్రేక్ఫాస్ట్లో ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ని కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో డెఫినెట్గా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫైనల్గా మనం ఇలా జీడిపప్పులు వేసుకుని చక్కగా దీంట్లోకి పల్లి చట్నీ వేసేసుకుని తింటే చాలా బాగుంటుంది. కాస్త చట్నీ లూజ్గా చేసుకుంటే బాగుంటుంది అనమాట. లేదు అని అంటే మనం గట్టి చట్నీతోనైనా సరే తినొచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా అదిరిపోయిందనమాట. ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ అన్సబ్స్క్రైబ్ చేసేసుకుంటున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఏమీ ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. సో సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.